హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇది ఎండాకాలం కదండి, ఎండలు కూడా చాలా గట్టిగా వస్తున్నాయి. ఎండాకాలంలో నిలవ ఉండే పచ్చళ్ళు, వడియాలు, కారం అన్నీ చేసుకుంటారు. ఇవాళ మనమైతే బియ్యం పిండితో వడియాలు ఎలా పట్టాలో చూపిస్తాను. ఒక పెద్ద గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం ఏ గిన్నెతో కొలుచుకుంటే ఆ గిన్నెతో పోసుకోవాలి. అలాగే పది పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, ఒక చిన్న అల్లం ముక్క పేస్ట్ ఆడేసుకోవాలండి. చూసారా, మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్లో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. నేను వేరే పక్ గిన్నె పెట్టి అందులో సగ్గుబియ్యం ఉడకబెడుతున్నాను. ఇందులో సగ్గుబియ్యం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ మాత్రమే. ఇవి ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని అదే గ్లాస్తో వరిపిండి వేసుకుని మెత్తగా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి దీన్ని. ఇది పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఆడపెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో మొత్తం వేసేసుకుని మూత పెట్టేసుకుంటే, మూత తీసుకు చూసుకుంటే మరిగిపోతున్నాయి కదా వాటర్. ఇందులో సాల్ట్ చూసుకోవాలి, కలిపేసుకుని సరిపోకపోతే వేసుకోవచ్చు. మనం ముందు కలిపెట్టుకున్న వరిపిండిని ఇందులో వేసేసి కలుపుతూ పోసుకోవాలి, లేకపోతే ఉండకట్టేస్తుంది. పక్కన ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా ఇందులో వేసి కలిపేసుకుందాం. చూసారా ఎంత పిండి అయిపోయిందో. ఒక క్లాత్ వేసుకుని క్లాత్ మీద ఇలా చిన్న చిన్న గరిటతో పోసుకుంటే వడియాల బాగుంటాయి. నేను కలర్ వేసాను, కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ మాత్రమే. చూసారా కలర్ఫుల్గా వడియాలు ఎలా ఉన్నాయో ఎండిపోయాక. ఇవి పప్పుచారులో కానీ సాంబార్లో కానీ చారులో కానీ చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఇలాంటి వడియాలంటే ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో వడియాలు. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనికి పెద్దగా ఏమీ కూడా అవసరం లేదు, ఒక బియ్యం పిండి ఉంటే చాలు. వడియాలు అనేవి సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో వడియాలు. చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలాగే వడియాలు అవి పెట్టేవారు. సాంబార్ అవి పెట్టినప్పుడు వేసవకాలంలో అయితే ఎక్కువ సాంబార్లు, పప్పుచారులు, చారులే వేసుకుంటారు. వాటిలోకి ఇవి బాగుంటాయి కాబట్టి ఇవి కూడా వేసుకుంటారు. చూసారా ఎంత క్రంచీగా విరిగిపోతున్నాయో వడియాలు అనేవి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ Ma Inti ruchulu. పక్కన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి.